Highways feereimbursement తర్వాత రెగ్యులర్గా వచ్చే monthly monthly scholarship, post matric scholarship. దీనిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక విద్యా దీవెన, వసతి దీవెన, ఈ డబ్బుల్ని పేరెంట్స్ అకౌంట్స్కి వేయటాలు, వాళ్ళేమో ఇన్ టైంలో కట్టకుండా ఉండటాలు కాలేజీలకి. అండ్ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి మొన్నేమో ఏకంగా బకాయిలు ఏవైతే అవన్నీ కూడా పిల్లల వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లోకి వేయలే. దీంతో ఈరోజు చాలామంది పరిస్థితి ఎలా తయారైందంటే పాపం వారికి ఉన్న సర్టిఫికేట్ కూడా ఆ కాలేజీలో ఉండిపోయింది. ఏంటంటే ఫీజులు కట్టలా, తల్లుల అకౌంట్లో పడే డబ్బులు వాళ్ళు ఆడేస్తున్నారు, కొంతమంది అకౌంట్లో డబ్బులే పడలా, డబ్బులు వాళ్ళ దగ్గర లేవు. ఎలా? ఇదేనండి మొత్తం కూడా ఇదేనండి. తెక్కలోడు తిరణాలకెళ్తే ఎక్కా దగ్గర సరిపోయింది అన్నట్టు పిచ్చుకొచ్చి ఏమంటారు పందిరేస్తే పిచ్చుకొచ్చి పనోడు పందిరేస్తే పిచ్చుకొచ్చి పడేసి అన్నట్టు జగన్మోహన్ చేసిన మొత్తం అంతేనండి. మార్పులు అన్నాడు, చేర్పులు అన్నాడు, అసలు మొత్తం వ్యవస్థలను ప్రక్షాళన చేస్తున్నా అన్నాడు. చివరికి ఏం చేశాడు? ఎక్కడికక్కడ అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించి పడేశాడు. ఏమి బుర్రా బుద్ధి ఉన్నాడు, ఏ మాత్రం ఆలోచించినా జగన్ కానీ వైసీపీ తూ అని వస్తారు ఇప్పుడైనా సరే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. దయచేసి ఇప్పటికన్నా మారండి. ఏ రకంగా సిస్టమ్ అంటే ఏంటి, అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, పరిపాలన ఏంటి తెలుసుకోండి. ఇప్పుడు లోకేష్ వచ్చేసి ఏం చేస్తున్నారు? ఈయన క్లియర్గా చెప్పున్నాడు, ఇక మీదట పిల్లలకు సంబంధించి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అనేది ఏదైతే ఉందో రెగ్యులర్, తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది మాత్రం డైరెక్ట్గా కాలేజీల్లోనే మేమే వాళ్ళ అకౌంట్లో వేసేస్తాం. అయితే పిల్లలకు సంబంధించి ఫేస్ రికగ్నైజేషన్, పిల్లలు కాలేజీకి వచ్చున్నారా లేదా కనపడాలా. ఎందుకంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనబడే వ్యక్తి ఫీజు రింబర్స్మెంట్ అనటం ద్వారా ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టుకొచ్చినా మీరు చూడండి, ఎంతమంది ఇంజనీరింగ్ చదివి కూడా పని పట్ల ఉన్నారు మీరు చూడండి. ఏంటంటే వాళ్ళు కాలేజీలకు పోరు, కానీ ఆ కాలేజీల వాళ్ళు వీళ్ళు వచ్చారన్నట్టుగా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం చూపించేసి గవర్నమెంట్ దగ్గర డబ్బులు, వీడి కాలేజీకి రాకపోయినా వీడి దగ్గర కొంత డబ్బులు అయ్యా కొడుకులు కలిపి నాశనం చేసి పెట్టారు వ్యవస్థలను అయితే. ఇప్పుడు చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏం చేస్తున్నారు? సరే ఫాలో అవుదాం, కానీ పద్ధతిగా ఉందాం. అందుకే స్కూల్కి వచ్చారా లేదా, కాలేజీకి వచ్చారా లేదా, యాక్యురేట్ డేటా అనేది ఉండాలి. అండ్ డైరెక్ట్ కాలేజీలకే డబ్బులు పడతాయి, పిల్లలకు సర్టిఫికేట్లు ఏమీ ఆపొద్దు, ఇచ్చేసండి అని అన్నారు. బకాయిలు ఏవైతున్నాయో అవి కూడా ఇప్పుడు వీళ్ళేస్తారు, మీరు సర్టిఫికేట్లు అయితే వాళ్ళకి ఇచ్చేసేయండి. సో ఎప్పటికైనా తెలుసుకోండి, ఆ జగన్మోహన్ రెడ్డి కన్నా వైసీపీ కానీ ఎంత ప్రమాదకరం అండ్ ఏ మాత్రం బుర్ర బుద్ధి లేని వాళ్ళు అని చెప్పేసి తెలుసుకోండి.